Hello everyone, welcome back to our channel Siya Aditi Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నా నైట్ రొటీన్ చూపిస్తూ హైదరాబాద్కి వచ్చిన కొత్తలో జాబ్ కోసం మేము ఎన్ని తిప్పలు పడ్డాము, ఇక్కడ ఇంటర్వ్యూస్ ఎలా ఉంటాయి, జాబ్స్ ఎలా ఉంటాయి, ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఎలా ఉంటారు అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడికి వచ్చిన 5 మంత్స్ వరకు కూడా మా హస్బెండ్కి అయితే జాబ్ రాలేదండి. ఆ 5 మంత్స్ కూడా ఫినాన్షియల్గా మేము ఎన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాము, ఎలా సర్వే అయ్యాము అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. స్టడీ అయిపోయి జాబ్ కోసం హైదరాబాద్కి రావాలి అనుకునే వాళ్ళకి, ఇలా ఫ్యామిలీస్ని తీసుకుని జాబ్ కోసం రావాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని చూడండి. అలానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
వీడియో స్టార్ట్ చేద్దాం అనుకునే లోపు మా పక్కింటి sister cake and some biscuit chocolates ఇచ్చారండి. వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డే అంట. ఆల్రెడీ కేక్ కటింగ్కి రమ్మని 3 టైమ్స్ పిలిచారు, బట్ నేనే వెళ్ళలేదు. అంటే వాళ్ళ రిలేటివ్స్ చాలామంది వచ్చారండి, అంతమందిలో ఏం వెళ్దాంలే అని నాకు వెళ్ళాలనిపించలేదు. ఇంకా కేక్ ఒకటి తినేసి రిమైనింగ్ది మా పాపకి ఇచ్చేసాను, తను తింటుంది. ఇది వచ్చేసి కేక్ తినకముందు వీడియో అండి. మా పాప అల్లరిని ఒకసారి చూపిద్దామని వీడియో తీశాను. వంటగదిలో ఉండాల్సినవి మొత్తం కూడా బెడ్రూమ్లో తీసుకొచ్చి పెడుతుంది. ఈ బట్టలు, ఈ అంట్లు ఇవన్నీ సర్దడానికి నాకు హాఫ్ డే పడుతుందండి డే టైంలో. అయినా సరే నేను ఏమీ అనను. అంటే ఇక్కడ ఎలా ఉంటుంది అంటే పిల్లలు మన విలేజెస్లో లాగా రోడ్డు మీదకి వచ్చి ఆడుకోవడము, సరదాగా ఉండటము, నలుగురు కూర్చుని మాట్లాడుకోవడము ఇట్లాంటివి ఏమీ ఉండవండి. ఎవరింట్లో వాళ్ళు ఉంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, ఇంకా అంతే. ఎప్పుడన్నా ఒకసారి పిల్లలు ఆడుకోవడం చూస్తాను నేను రోడ్డు మీద. ఇంక ఇప్పుడైతే నా నైట్ రొటీన్ చూపించేస్తాను రండి. ఫస్ట్ అయితే నేను వంట స్టార్ట్ చేశానండి. మనము వంట అవుతూ ఉంటే ఇంటి పనులు కూడా చేసుకోవచ్చు కదా, రెండు బ్యాలెన్స్ అవుతాయని. డిన్నర్కి అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇలా రబ్బర్స్ ఉంటాయి కదా, కొత్తిమీరకి, కరివేపాకి, పుదీనాకి ఇలా వస్తాయి, రబ్బర్లు పెట్టి ఇచ్చేస్తారు. వాటిని నేను సేవ్ చేస్తూ ఉంటానండి. మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు ఫుల్గా బాక్సులు పట్టకపోతే రిమైనింగ్వి అలానే ప్యాకెట్లో పెట్టేసి ఉంచుతాం కదా, అలా ఓపెన్ చేసిన దగ్గర నేను ఈ రబ్బర్ తోటి క్లోజ్ చేసేసి ఏదైనా పెద్ద బాక్స్లో పెట్టేసుకుంటాను, అన్ని కవర్స్ అన్నీ కలిపి. ఇంకా రైస్ కూడా పెట్టేసుకుంటున్నానండి. నాకేంటంటే డిన్నర్కి చపాతీ ఇంకా ఏదైనా కర్రీ తినడం అంటే ఇష్టం అండి. బట్ మా హస్బెండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, డిన్నర్కైనా 3 టైమ్స్ రైస్ పెట్టినా సరే తినేస్తాడండి. అసలు టిఫిన్స్ ఇలా చపాతీలు ఏమీ ఇష్టం ఉండదు. ఇంకా తనకి రైస్ వండి మళ్ళీ నాకు చపాతీలు అంటే అది టైం వేస్ట్. బట్ అన్నీ నేను చేయలేక నేను కూడా ఇంకా రైసే తినేస్తాను తనతో పాటు. చాలా తక్కువ మేము టిఫిన్స్ చేసుకోవడము. ఇంకా నెక్స్ట్ అయితే నేను బట్టలు ఫోల్డ్ చేసేస్తున్నానండి. ఈ ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత ఫ్లోర్ క్లీన్ చేసేసాను. ఈ లోపు వంట కూడా అయిపోతూ ఉంది. ఓకే అండి, ఇప్పుడైతే నేను చెప్పాను కదా మీతోటి హైదరాబాద్లో మేము వచ్చిన కొత్తలో జాబ్ కోసము ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామో షేర్ చేసుకుంటానని. ఇప్పుడైతే మీకు అది చెప్తాను.
మేము హైదరాబాద్కి వచ్చింది అయితే 2022 జనవరి మంత్లో వచ్చామండి. ఎలాంటి సెక్యూరిటీ లేకపోయినా, అంటే జాబ్ ఏమీ లేకపోయినా సరే ఫ్యామిలీ మొత్తం వచ్చేసాము లగేజీ తీసుకుని. నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకరుంటే రూమ్ చూడమని చెప్పాను ఉండడానికి. లక్కీగా వాళ్ళు ఉండే అపార్ట్మెంట్లోనే రూమ్ ఉంది అంటే ఇంకా మేము అది కూడా ఉంటుందో ఉండదో అనేసి మళ్ళీ ఇంకా వెంటనే బయలుదేరేసి వచ్చేసాము. ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, వచ్చిన 5 మంత్స్ వరకు కూడా మా హస్బెండ్కి జాబ్ ఏం లేదు అనేసి. అయితే ఫస్ట్ 2 మంత్స్ వరకు కూడా చాలా జాబ్స్కి అప్లై చేస్తూ ఇంటర్వ్యూ అటెంప్ట్ చేసేవాడండి. ఒక్క ఇంటర్వ్యూ కూడా సక్సెస్ అవ్వలేదు. అలా 2 మంత్స్ అయితే మేము తీసుకొచ్చిన మనీతో మేనేజ్ చేయగలిగాము. థర్డ్ మంత్ ఎంటర్ అయ్యాక మా హస్బెండ్ వాళ్ళ తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారు అంటే, నీకు మంచి జాబ్ వచ్చే వరకు రియల్ ఎస్టేట్లో చేస్తావా అని అడిగితే, ఇంకా మా హస్బెండ్ రియల్ ఎస్టేట్లో జాయిన్ అయ్యాడండి, మార్కెటింగ్ ఫీల్డ్లో. ఈ రియల్ ఎస్టేట్లో ఎలా ఉంటుంది అంటే, మన నుంచి కంపెనీకి ఏదైనా ప్రాఫిట్ ఉంటేనే కంపెనీ నుంచి మనకి ప్రాఫిట్ ఉంటుంది. అంటే సేల్స్ అవ్వాలి అండి. వాళ్ళు మాకు ముందుగానే ఇన్ఫామ్ చేశారు, ఫస్ట్ 2 మంత్స్ మాత్రమే మీకు శాలరీ ఇస్తాము, ఆఫ్టర్ 2 మంత్స్ మీ నుంచి సేల్ ఏమీ అవ్వకపోతే శాలరీ అనేది ఏమీ ఉండదు, ఇంకా జాబ్ చేయడం చేయకపోవడం అనేది మీ ఇష్టమని వాళ్ళు చెప్పినట్టుగానే 2 మంత్స్ అయితే శాలరీ ఇచ్చారండి. థర్డ్ మంత్లో కూడా సేల్ ఏమి అవ్వలేదు. ఇంకా మా హస్బెండ్ ఇలా కాదు అని మళ్ళీ ఇంటర్వ్యూస్కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. లక్కీగా ఒక ఇంటర్వ్యూ సెలెక్ట్ అయ్యి మా హస్బెండ్కి ప్రైవేట్ బ్యాంక్లోనే ఒక గుడ్ శాలరీతో జాబ్ వచ్చిందండి. ఇప్పుడు కూడా అదే జాబ్ని కంటిన్యూ చేస్తున్నాడు మా హస్బెండ్. అయితే ఫస్ట్ 2 మంత్స్లో చాలా ఇంటర్వ్యూస్ ఫేస్ చేసినా సరే ఎందుకు సెలెక్ట్ అవ్వలేదో నేను మీకు రీజన్ చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి అయితే ఎక్స్పీరియన్స్ లెటర్ అండి. మనకి స్టడీ అయిపోయిన వెంటనే అంటే మన ఏ కంపెనీ అయినా ఫ్రెషర్గా తీసుకుంటారు, వాళ్ళే మనకి వర్క్ మొత్తం నేర్పిస్తారు. బట్ మా హస్బెండ్కి ఏంటంటే 28 ఉంది కాబట్టి ఏజ్, అంతకుముందు మీరు ఏం చేశారని కంపల్సరీగా అడుగుతారు. అంతకుముందు మా హస్బెండ్ వర్క్ చేసిన దగ్గర ఎక్స్పీరియన్స్ లెటర్ అయితే లేదండి. ఏ జాబ్లో అయినా సరే 3 మంత్స్ బిఫోరే ఇంటిమేట్ చేస్తే వాళ్ళు మనకి ఎక్స్పీరియన్స్ లెటర్ ఇస్తారు కదా. బట్ స్పాట్లో మానేయడం వల్ల ఎక్స్పీరియన్స్ లెటర్ లేదు. ఇంకొకటి ఏంటంటే పే స్లిప్స్ అడిగారండి, అవి కూడా లేవు. మేము అకౌంట్ స్టేట్మెంట్ ప్రొవైడ్ చేస్తామని చెప్పాము, దానికైతే ఒప్పుకోలేదు. ఇంకొకటి ఏంటంటే స్కిల్ అండి, వాళ్ళకి సంబంధించిన వర్క్కి కావాల్సిన స్కిల్ అనేది మన దగ్గర లేకపోవడము. అంటే అంతకుముందు మా హస్బెండ్ చేసిన వర్క్ వేరు, వీళ్ళు చెప్పే వర్క్ వేరు, అదొకటి. ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ సెలెక్ట్ అయ్యేవాడండి. బట్ అలా సెలెక్ట్ అయ్యి ఇంటికి వచ్చేలోపే ఫోన్ చేసి మనీ అడిగేవాళ్ళు. మీరు ఇంత మనీ ఇస్తే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మేము ఆఫర్ లెటర్ని ప్రొవైడ్ చేస్తాము, వెంటనే జాయిన్ అవ్వచ్చు అని.
ఇలా మనీ అడగటము ఇదంతా మూవీస్లోనో వెబ్ సిరీస్లో చూసేదాన్ని. బట్ ఇలా డైరెక్ట్గా చూసేసరికి కొంచెం బాధ, కోపము అన్నీ వచ్చేసావి. బట్ మనమైతే ఏం చేయలేము. బట్ మేమైతే మనీ అయితే ఏమి ఇచ్చేవాళ్ళం కాదండి. మళ్ళీ నెక్స్ట్ ఇంటర్వ్యూ అటెంప్ట్ చేసేవాళ్ళం కానీ ఎప్పుడూ మనీ అయితే ఏమీ ఇవ్వలేదు. ఇలా ఉంటాయండి ప్రాబ్లమ్స్. అయితే నార్మల్గా మాకులాగా ఫ్యామిలీతో పాటు హైదరాబాద్కి వచ్చే వాళ్ళకి ఏంటంటే కన్ఫామ్గా జాబ్ అయితే ఉంటుంది. బట్ కొంచెం పేషెన్సీగా ఉండాలి. ఇంకా అదే స్టూడెంట్స్ ఉంటారు కదండి, అంటే స్టడీ అయిపోయి జాబ్ కోసం వచ్చేవాళ్ళు, మనం ఎంతైతే స్టడీ మీద ఫోకస్ చేస్తామో అంతే కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ఫోకస్ చేయాలి. అది ఎలాంటి ఇంటర్వ్యూ అయినా సరే మనము ఫేస్ చేసేయగలిగే అంత కెపాసిటీ మన దగ్గర ఉండాలి. లైక్ ఇంగ్లీష్ కానీ ఒక నలుగురిలో 10 మందిలో నిలబడి మాట్లాడగలిగేటట్టు ఉండాలంటే కోచింగ్స్ కానీ అవన్నీ తీసుకుని మీరు స్ట్రాంగ్గా నిలబడాలి. అప్పుడైతేనే మనము ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో జాబ్ని సంపాదించుకోగలమండి. ఓకే అండి, నేనైతే ఇదే మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. ఓకే అండి, మీకు ఏం అర్థమైంది, మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. మా డిన్నర్ అయితే అయిపోయిందండి. డిన్నర్ అయిపోయిన తర్వాత మళ్ళీ అంతా ఒకసారి ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసేసాను.
హలో అండి, బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుందండి. డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవడానికి నాకు ఇంత టైం అయింది. ఓకే అండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్.